Hello all, welcome back to Nagamani Collections. My name is Nagamani. ఎలా ఉన్నారండి అందరూ? టుడే కలెక్షన్స్ వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్స్ అండి, అన్ని న్యూ కలెక్షన్స్. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. వీడియో అనేది లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి చాలా సింపుల్ అండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. వన్ డే తర్వాత, వన్ వీక్ తర్వాత, 10 డేస్ తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవడానికి కుదరదండి. ఎందుకంటే నేను మీ మెసేజెస్కి రిప్లై ఇచ్చేలోపు మీకన్నా ముందు మెసేజెస్ అనేవి వెనక్కి వెళ్ళిపోతున్నాయండి. అందుకని మీరు ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో అప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ అడిగిన తర్వాత కూడా క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఓకే అంటున్నారండి. నో క్యాష్ ఆన్ డెలివరీ, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, no cash on delivery, only PhonePe, Google Pay. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారు అంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసిన 5 to 10 working డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుంది. మీకు ఆర్డర్ రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా చేయాలండి. ఏమీ లేదండి, 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది మీకు తెలియపోతే నేను వాట్సాప్లో వీడియో అనేది పెడతాను, దాన్ని చూసి మీరు వీడియో అనేది తీయండి. ఏమీ లేదండి, మీకు ఆర్డర్ అనేది రీచ్ అయిన తర్వాత మీరు పార్సిల్ ఓపెన్ చేసినప్పటి నుంచి జ్యువెలరీ బయటకు తీసి జ్యువెలరీని అన్ని వైపులా చూపిస్తూ జ్యువెలరీలో ఏమన్నా డ్యామేజ్ ఉన్నా, మీరు జ్యువెలరీ మారి వచ్చినా సరే వీడియోలో చూపిస్తూ చెప్పాలండి. అంతేనండి 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది. జ్యువెలరీ మార్చి పంపించడం కానీ జ్యువెలరీ డ్యామేజ్ అనేది 99.9% అనేది ఉండదండి. మేము చెక్ చేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన జ్యువెలరీ మాత్రమే పంపిస్తాము. అలాగే జ్యువెలరీ ప్యాకేజింగ్ కూడా చాలా ఎక్కడ కొరియర్లో కూడా డ్యామేజ్ అనేది అవ్వకుండా చాలా నీట్గా చేస్తామండి. అందుకే జ్యువెలరీ డ్యామేజ్ అనేది కూడా ఎక్కడ ఉండదండి, మీకు ఆ డౌటే అవసరం లేదు. నక్షి ఫినిషింగ్ హిప్ బెల్ట్స్ అండి. ఇవి వచ్చేసి 3 డిజైన్స్ అవైలబుల్ అండి. Lakshmidevi with peacock design, flower design, peacock design, 3 designs available ఉన్నాయండి. 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది ఎందుకు కంపల్సరీ అంటున్నానంటే, మీకు any issues 360 degrees unboxing video అనేది ఉంటే రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. అదే 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది మీరు తీసుకోకపోతే రీప్లేస్మెంట్ అనేది ఉండదండి. అందుకే 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ.
మీకు జ్యువెలరీ ఏమన్నా డ్యామేజ్ ఉన్నా, జ్యువెలరీ మార్చి పంపించినా ఆ వీడియో అనేది నాకు పంపిస్తే మీకు రీప్లేస్మెంట్ అనేది చేయడం జరుగుతుందండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాక మీ address with phone number, pin కోడ్తో సహా అన్నీ క్లారిటీగా ఇవ్వాలండి. అంతేకాకుండా మీకు డిటీడీసీ అవైలబుల్ ఉందా, పోస్టల్ అవైలబుల్ ఉందా అనే విషయాన్ని కూడా క్లారిటీగా చెప్పాలి. అప్పుడు మీ ఇంటికే ఆర్డర్ అనేది వస్తుందండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పటి నుంచి ఎనీ డౌట్స్ మీ మెసేజెస్కి నేను రిప్లై ఇస్తానండి. రిప్లై ఇవ్వనేమన్న డౌటే వద్దు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. మీరు సింగిల్ పీస్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, బల్క్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. మీరు కరెక్ట్ అడ్రస్ ఇచ్చారంటే కనుక మీకు ఇంటికే ఆర్డర్ అనేది డెలివరీ అవుతుందండి. డెలివరీ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. ఈ వీడియోలో వచ్చేసి చిన్న పజిల్ ఉందండి. వీడియోలో ఒక సేమ్ ప్రైస్తో 2 జ్యువెలరీ ఉన్నాయి. అవి డిజైన్ మొత్తం సేమ్ ఒకటేలా ఉంటుంది, కానీ but with ear rings with pendants డిఫరెంట్గా ఉంటాయి. ఆ జ్యువెలరీ ఏంటిది అనేది స్క్రీన్ షాట్ తీసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఆ లైక్ నెంబర్ను కూడా కామెంట్ చేయండి. ఎంతమంది అబ్జర్వ్ చేశారో చూద్దాము. మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి సరిగ్గా కనుక్కున్న వాళ్ళకి. అలాగే మన ఛానల్లో subscribers మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. Do subscribe my channel. మీకు మన నెక్స్ట్ వీడియోలో ఏ టైప్ ఆఫ్ డిజైన్ జ్యువెలరీ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ subscribers ఫ్రీ షిప్పింగ్ అండి. Do subscribe my channel. నేను ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో చెప్పానండి, సింగిల్ పీస్ ఆర్డర్ కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆఫర్ అండి. మనం డైరెక్ట్ డీలర్స్ నుండి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి మీకు జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. అలాగని క్వాలిటీ ఏమీ తక్కువ రకం కాదండి, ప్రీమియం క్వాలిటీ అండి మన దగ్గర జ్యువెలరీ అనేది. మీరు ఒకసారి ఆర్డర్ పెట్టి జ్యువెలరీ చూశారు అంటే మీరు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా జ్యువెలరీ అనేది మీకు అవసరం లేకున్నా సరే ఆర్డర్స్ అనేది పెడతారండి. అంత బాగుంటుంది క్వాలిటీ అనేది. ఒకసారి వీడియో అనేది ఆపి మీరు జ్యువెలరీ అనేది చెక్ చేసుకోండి, క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. మీకు జ్యువెలరీ అనేది అన్ని అప్డేట్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే నేను మీకు జ్యువెలరీ చూపించట్లేదండి ఎక్కువసేపు. మీకు మన ఛానల్లో అన్ని వీడియోస్లో చూడండి, జ్యువెలరీ అనేది చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకే వీడియోలో మీకు చాలా జ్యువెలరీ అనేది నేను పెడుతున్నాను, అందుకే మీకు ఎక్కువసేపు ఒకటే జ్యువెలరీ అనేది చూపించడం జరగట్లేదు. మీరు వీడియో అనేది ఒకసారి ఆపి జ్యువెలరీ చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. క్వాలిటీ అనేది నెంబర్ 1 క్వాలిటీ అండి. క్వాలిటీలో ఎటువంటి మీకు డౌట్ అవసరం లేదు.
మీకు జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందు కావాలంటే నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ స్టేటస్, అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను వాటిలో ముందే అప్డేట్స్ అనేది ఇస్తాను. నాకు రిపీటెడ్గా మెసేజెస్ అనేవి వస్తున్నాయండి. మీ దగ్గర జ్యువెలరీ అనేది చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, మీ ఎక్కువ జ్యువెలరీ కలెక్షన్స్ అనేది యాడ్ చేయండి, ఎక్కువ మోడల్స్ అనేది చూపించండి అని చెప్పేసి మెసేజెస్ అనేది చేస్తున్నారండి. అందుకని వీడియో అనేది లెంత్ అయినా సరే జ్యువెలరీ అప్డేట్స్ ఇస్తున్నాను. మీకు ఇంత లెంత్ వీడియో వద్దు అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అన్నా కామెంట్ చేయండి, లేదా వాట్సాప్లో అన్నా మెసేజెస్ చేయండి. మీ రిక్వైర్మెంట్ని బట్టి నేను వీడియో అనేది చేస్తాను. ఈ జ్యువెలరీ వచ్చేసి leaf design hanging pearls with ear రింగ్స్తో అండి. ఓన్లీ 730, గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇది ఎలిఫెంట్ డిజైన్ అండి. Elephant design with ear rings, Lakshmidevi design అండి ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి stone finishing, uncut stone finishing అండి. ఓన్లీ 1130, 2 కలర్స్ అవైలబుల్ అండి. నేను మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నానండి. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అన్న విషయం కూడా వీడియోలోనే చెప్తాను. గివ్ అవేలో మంచి మంచి ఫ్రీ జ్యువెలరీ గిఫ్ట్స్ అనేవి ఉన్నాయండి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అన్నా న్యూ సబ్స్క్రైబర్స్ అన్నా ఒక్కొక్కరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసి వాళ్ళ స్క్రీన్ షాట్ అనేది నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను మీ పేరుని గివ్ అవేలో అనేది యాడ్ చేస్తాను. గివ్ అవేలో అన్ని ఫ్రీ గిఫ్ట్స్ ఏనండి, మంచి మంచి గిఫ్ట్స్ ఉన్నాయి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి అన్కట్ స్టోన్ ఫినిషింగ్ అండి. 2 colours available, green and pink colour. Only 1190. Give away విన్నర్ను కూడా నాకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడం అంటూ ఏం జరగదండి. గివ్ అవే విన్నర్ని కామెంట్ పిక్కర్ నుండి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ అనేది చేయండి. కామెంట్ పిక్కర్ నుండి విన్నర్ని అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఛాన్సెస్ అనేది ఉంటుంది. అందరూ తప్పకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. నేను ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో చెప్పాను, కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ప్రజెంట్ తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు విన్నర్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంటుందండి. అందుకని గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే రూల్స్ అనేది ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అన్నా న్యూ సబ్స్క్రైబర్స్ అన్నా ఒక్కొక్కరు ముగ్గురిని యాడ్ చేయాలండి. అంతే గివ్ అవే రూల్స్ అనేది. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే విన్నర్స్ అనేది అవ్వండి. అలాగే టుడే వీడియోలో జ్యువెలరీ కలెక్షన్స్ అనేది మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్ ఉంటాయి అని చెప్పాను కదండి. ఈ వీడియోలో కనిపిస్తున్న జ్యువెలరీ అనేది మీరు ఎన్నిసార్లు అయినా సరే రిపీటెడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అది ఎలా అంటే వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ని, వీడియో లైక్ నెంబర్ని నాకు వాట్సాప్లో సెండ్ చేయాలండి. అప్పుడు మాత్రమే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఎన్నిసార్లు అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో జ్యువెలరీ మాత్రమేనండి, వేరే వీడియోస్లో జ్యువెలరీ కాదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియోలో జ్యువెలరీ అనేది మీరు రిపీటెడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. Mehndi polished Balaji neck set అండి, విత్ ఇయర్ రింగ్స్తో సహా. ఇది వచ్చేసి హారం అండి, వడ్డానాలండి, Lakshmidevi hip belts. Designs 4-5 designs ఉన్నాయండి. వీటిలో మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. పికాక్ డిజైన్ హారం అండి. ఇది వచ్చేసి neck set, peacock design combo set అండి. Uncut stone finishing pendants with green beads hanging. Thank you for watching.